అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో నమస్తే, welcome to manamtv. ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధ ఎన్ని అద్భుతాలు చేస్తుందో మనమందరం చూస్తూనే ఉంటున్నాం. అదే సమయంలో దీని కారణంగా ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో కూడా చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా దీనికి సంబంధించిన ఓ ఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. ఓ ఏఐ సాయంతో రూపొందించిన వీడియోని అడ్డు పెట్టుకొని ఏకంగా 200 మందిని సైబర్ నేరగాలు దోచుకున్న ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. కర్ణాటక సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటకలోని పలు నగరాల్లో కొన్ని నెలలుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై రూపొందించిన ఓ ఏఐ వీడియోని అడ్డుపెట్టుకొని సైబర్ నేరగాలు వందల మందిని ముంచేసినట్లుగా తెలిపారు. వారికి భారీగా రాబడి ఆశ చూపించి ట్రంప్ హోటల్ అద్దెల్లో పెట్టుబడి పెట్టాల్సిందిగా అమాయకుల్ని నమ్మించారు. దీంతో బాధితులు సహజంగానే హోటళ్లు కలిగిన వ్యాపారవేత్త అయిన ట్రంప్ మొహం చూసి మోసపోయి 2 కోట్ల వరకు పోగొట్టుకున్నారు. అయితే హవేరి అనే నగరంలో ఏకంగా 15 మందికి పైగా ఈ స్కామ్లో డబ్బులు పోగొట్టుకున్నారు. ఈ స్కామ్పై cyber crime economics and narcotics పోలీసులు బాధితులు ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. ఇక భవిష్యత్తులో జరిగే మోసాలకు ట్రయల్గా జరిగిన ఈ మోసం ప్రస్తుతం జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది.